జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. ఆచార్య చాణిక్యుడు ఆర్థిక తత్వవేత్తే కాకుండా మన మానవ జీవితానికి సంబంధించి మానవ సంబంధాలు, సాంప్రదాయాలు, సంస్కృతి ఏ విధంగా ఉండాలి అన్నటువంటి దానికి సంబంధించి అనేకమైనటువంటి చెప్పున్నారు. అవి ఇప్పుడు మన జీవితానికి అన్వయించుకుంటున్నాము కూడా చాలా సందర్భాల్లో, చాలామంది కూడా, ఎక్కువ మంది. అయితే ఇప్పుడు ఆ క్రమంలోనే కుక్క నుంచి నేర్చుకోవలసినటువంటి 4 విషయాలు మనకి చాలా చక్కగా చెప్పారు. అవి ఏమిటని అంటే, మొట్టమొదటిగా కుక్క తనకు ఏది దొరికినా దానితో సంతృప్తి చెందుతుంది. కుక్క ఏదైనా ఒక ఎండిన రొట్టె దొరికింది, లేకపోతే పాచిపోయిన ఏదో ఆహార పదార్థాలు దొరికాయి, లేదంటే కుళ్ళిపోయినటువంటి ఇంకేదో ఒక ఐటెం వస్తువు దొరికింది, ఆ దాన్ని తిని దాంతో సంతృప్తిగా ఉంటుంది కుక్క, సంతృప్తిగా జీవిస్తుంది. కానీ మానవుడు, మనిషి స్వార్థంతో పెట్టేయకపోతున్నాడు. అలాగే సంతృప్తి అన్నది లేదు. ఇది దొరికింది, దీంతో నేను సంతృప్తి చెందుతాను, నాకు భగవంతుడు ఇదే ఇచ్చాడు, హాయిగా నేను జీవిస్తాను అని అంటే ఎంత సంతృప్తిగా ఉంటాడు, ఎంత ఆరోగ్యప్రదంగా ఉంటాడు కదా. కానీ అలా జీవించలేడే. నాది ఇది, ఇది నాది ఇది, అది నేను కొనుక్కున్నాను, ఆ వస్తువు నాది అనేటటువంటి విధంగా స్వార్థము పెరిగిపోతుంది మనిషికి. అట్లాంటి స్వార్థము పెరిగిపోతే ఈ సమాజం కూడా నాశనం అవుతుంది. తద్వారా రాష్ట్రం ఏంటి, దేశం ఏంటి, అన్నీ కూడా నాశనం అయిపోతాయి. దీన్ని కాపాడుకోవటానికి ఎన్ని ఆయుధాలు కనిపెట్టినా కానీ ప్రయోజనం లేదు. స్వార్థం అన్నది మనిషికి లేకుండా ఉంటే సంతృప్తిగా జీవించగలుగుతాడు. కుక్క నుంచి మనం నేర్చుకోవాల్సినది సంతృప్తిగా ఏది దొరికితే దానితో సంతృప్తిగా బ్రతకడము అన్నటువంటిది నేర్చుకునేలాగా మనకి చాణక్యుడు తెలియజేశాడు. ఇంకా రెండవది, గాఢ నిద్రలో ఉన్న అప్రమత్తంగా ఉండడం. ఇప్పుడు బాగా గాఢ నిద్రలో పగలంతా పని చేసుకుని వస్తారు, పడుకుంటారు. ఒక పూట పడుకునేటప్పుడు గాఢ నిద్ర వచ్చేస్తుంది. గాఢ నిద్రలో ఉండడం కూడా అప్పుడు అప్రమత్తంగా ఉండాలి. కుక్కలోని మరొక అత్యంత ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే ఇది, అవి ఎంత గాఢ నిద్రలో ఉన్నప్పటికీ కూడా చిన్నపాటి శబ్దం వచ్చిన వెంటనే మేల్కొంటాయి. ఈ గుణము మనిషి కూడా, ఈ గుణం మనిషికి కూడా అలవాటు చేసుకోవాలి. అప్పుడు విజయం అన్నది ఏ విషయంలోనైనా కానీ మనకి దొరుకుతుంది. ఎటువంటి సమయంలోనైనా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని మనం విశ్రాంతి తీసుకునే సమయంలో కష్టపడి వస్తారు, విశ్రాంతి తీసుకుంటారు. ఆ సమయంలో ఏదైనా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి అత వెంటనే అప్రమత్తత లేకపోతే అనేక అనర్థాలు కలిగినటువంటి పరిస్థితి. మన లక్ష్యాలు, మన బాధ్యతలు, మన అభివృద్ధి గురించి కూడా జీవితంలో వచ్చే ప్రతి సవాలును కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. అదే ఆ విధంగా అప్రమత్తంగా ఉండాలి. అది విజయానికి కీలకం అవుతుంది. ఇది కూడా కుక్క నుంచి మనము అప్రమత్తత అనేటటువంటిది నేర్చుకున్నటువంటి గుణమే. మరి ఇంకా మూడవది, యజమాని పట్ల విధేయత.
కుక్కలు తమ యజమానుల పట్ల చాలా విశ్వాసపాత్రంగా ఉంటాయి కదండి, అందరికీ తెలిసినటువంటిది. ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలామంది కుక్కలను పెంచుకుంటారు, ముద్దుగా చూసుకుంటారు. పసిపాపల కంటే ఇంకా అల్లారు ముద్దుగా దాన్ని చూస్తారు. అవి తమ యజమానులను చాలా విశ్వాసంతో కాపాడుకుంటాయి. కాపాడుకోవటానికి తమ ప్రాణాలను సైతం కూడా పణంగా పెట్టడానికి వెనుకాడవు. ఆ విధమైనటువంటి విశ్వాసంతో ఉంటారు. ఎవరైనా ఈ తెలియనటువంటి వ్యక్తులు అక్కడికి ఆ కుక్క ఉన్నటువంటి ప్రాంతానికి వస్తే వెంటనే వారిని ఇలా వచ్చారు అనేటటువంటి విధంగా అరవటం ద్వారా యజమానులకు తెలియజేస్తుంది బయట వాళ్ళు వచ్చేటటువంటి. ఇట్లాంటి గుణము, ఈ గుణం మన కుటుంబంలో స్నేహితుల పట్ల, అలాగే సమాజం పట్ల, కుటుంబం పట్ల కూడా మనము కూడా విశ్వాసంతో ఉండాలని మనకు బోధిస్తుంది ఈ విషయం. మనకు మంచి చేసేవారికి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతతో నిజాయితీగా ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తున్నాము? ఇప్పుడు నేటి సమాజంలో మంచి చేసేవాళ్ళు ఉంటే మంచి జరిగే వరకు కూడా ఆహా ఓహో అయ్య బాబో మీరు దేవుడు, ఆ రాముడు, సూర్యుడు, వీరుడు అంటాం. ఆ మంచి జరిగిపోయిన తర్వాత ఆయనకే ఎసరెట్టేస్తాం, ఆయన్నే మోసం చేస్తాం. ఆయన నుంచి ఇంకెవడో ఇంకొకడో ఆయనకి ఏమైనా ఇస్తే వాడి దగ్గరికి పోతాడు. ఈ కృతజ్ఞత భావము కూడా చూపించడు. అట్లాంటి వాళ్ళు ఉన్నారండి ఇప్పుడు. అట్లాంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. 100కి 90% వాళ్ళే ఉన్నారు ఇప్పుడు. మరి ఈ విశ్వాసం లేకపోతే ఎలాగండి? అంటే కుక్క కన్నా హీనమైనటువంటి జీవితమే కదా. విధేయత అనేది ఏదైనా సంబంధానికి పునాదిని బలపరిచే గుణం అండి. అదే కుక్క నుంచి మనిషి నేర్చుకోవాలి తప్పనిసరిగా. ఇది తప్పనిసరి అయినటువంటి విషయం అండి. ఇక నాలుగవది నిర్భయత. ఒక అపరిచితుడు కుక్క ఉన్నటువంటి ప్రాంతంలోనికి వస్తే అది ఎంత పెద్దవాడైనా సరే, అది ఎటువంటి వాళ్ళైనా సరే, ఎటువంటి జంతువైనా సరే వారిని నిర్భయంగా ఎదుర్కొంటుంది. అమ్మో నేనేమైపోతానో వాళ్ళని ఏమైనా ఎదిరిస్తే అనేటటువంటి గుణం ఉండదు. ఈ గుణము మనము లక్ష్యాలను, సూత్రాలను, మన తాలూకా అభివృద్ధిని కాపాడుకోవటానికి మనం నిర్భయంగా ఉండటానికి దేన్నైనా కానీ అవలీలగా ఇది ఏమాత్రం, దీన్ని దాటగలం, ఆ భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి నిర్భయంగా దర్జాగా జీవితం గడిపేటటువంటి దానికి పనికొస్తుందండి ఇది. అంటే ఎటువంటి కష్టాలు వచ్చినా అవలీలగా దాటుకోగలము, దాటిపోతాము, ఇవి ఏమాత్రం కాదు అనేటటువంటి విధంగా. ఎన్నో రకాలైనటువంటి ఎప్పుడే ఏదైనా ఒక న్యాయం అనేక సందర్భాలలో అన్యాయాన్ని వ్యతిరేకించాల్సి ఉంటుంది. కొంత దగ్గర అన్యాయం జరుగుతుందండి, అది సమర్థించేటటువంటిది కాదు. కాబట్టి న్యాయానికి సత్యానికి దగ్గరగా జీవించాలి. అప్పుడు అన్యాయానికి ఇది అన్యాయము అని చెప్తే కొన్ని సందర్భాల్లో మనకి కూడా నష్టం కలిగేటటువంటి పరిస్థితి వస్తుంది. కానీ అట్లాంటి విషయాలను నిర్భయంగా, నిజాయితీగా సత్యాన్ని, న్యాయాన్ని చెప్పాలి, అటువైపే ఉండాలి. ఆ విధంగా జీవిస్తే ఆ దైవానుగ్రహం కలుగుతుంది, విజయం కూడా పొందుతాం. అది ఈ విధంగా కుక్కలకు ఉండేటటువంటి ఈ నాలుగు లక్షణాలు సంతృప్తి, అప్రమత్తత, విధేయత, నిర్భయత మన జీవితంలో స్వీకరించినట్లయితే విజయానికి మార్గం సులువవుతుందండి. ఇది తథ్యం, ఇది సత్యం. ఈ విధంగా చాణక్యుడు మనకి చెప్పున్నారు అనేక జీవిత సత్యాలు. జై శ్రీమన్నారాయణ.